తారీఖు కలకత్తాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ మీద చేసినటువంటి అత్యాచారాన్ని, హత్యని ఖండిస్తూ దేశవ్యాప్తంగా AIDSO, AIDYO, AIMSS సంఘాలు దేశవ్యాప్తంగా నిరసన పిలుపునిచ్చాయి. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డాక్టర్లందరూ కూడా junior doctors associations, residency doctors associations, అనేక ఐఎంఏ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ ఆందోళనకి ఈరోజు ఈ సమ్మెలో పాల్గొంటున్నాయి. రేపటి రోజున కూడా దేశవ్యాప్త అత్యవసర సేవలను కూడా ఈరోజు బంద్ చేస్తూ ఈ యొక్క బంద్ను పూర్తిగా మద్దతు తెలియజేస్తూ న్యాయం చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మనందరికీ కూడా తెలుసు, ఈ అత్యాచారం అనేది చాలా క్రూరాతి క్రూరమైనటువంటి ఈరోజు అత్యాచారంగా ఈరోజు 2012లో నిర్భయ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మరొక సంఘటన అనేది అట్లాంటి సంఘటన అనేది ఈ రోజు కలకత్తాలో ఆర్జీకర్ ఆసుపత్రిలో ఈరోజు జరిగింది. అయితే ఇట్లాంటి అత్యాచారాలన్నీ కూడా ఈరోజు నిర్భయ, ఉన్నావో, కతువా, దిశ, మరోపక్క ఈరోజు ఆర్జీకర్ ఆసుపత్రి ఇట్లాంటి అత్యాచారాలు రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. ప్రతి నిమిషం కూడా ఇట్లాంటి మహిళల మీద, బాలికల మీద, పసిపిల్లల మీద అత్యాచారాలు పెరుగుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వాలు అత్యాచారాలను ఈరోజు తగ్గించేటువంటి పద్ధతిలో ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఈరోజు పూర్తిగా వీటిని నివారించేటువంటి పద్ధతులు కూడా ఈరోజు ప్రభుత్వాలు, ఈరోజు యంత్రాంగం కూడా ఎక్కడ కూడా చర్యలు తీసుకోవడం లేదు. ప్రభుత్వాలు స్పష్టంగా తెలుసు, ఇలాంటి అత్యాచారంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు డ్రగ్స్ కి, మద్యానికి పూర్తిగా బానిసలై ప్రతి ఒక్కరు కూడా పోర్న్ వెబ్సైట్స్ లో అశ్లీల సినిమాలు, సాహిత్యాలు, ఈరోజు వీడియోస్ అన్ని కూడా చూస్తున్నారనేటువంటి కారణంతోనే అట్లాంటి వ్యక్తులు ఈరోజు ఇట్లాంటి అత్యాచారాలకు పాల్పడుతున్నారనే విషయాన్ని స్పష్టంగా అనేక సందర్భాల్లో ఈ దోషులందరూ కూడా వాంగ్మూలం ఇచ్చిన సందర్భాలు మనకు తెలుసు. కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, గతంలో ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వీటి మీద చర్యలు తీసుకోవడం లేదు. వీటిని నిషేధించడానికి ఈరోజు చర్యలు తీసుకోవడం లేదు. అంటే మరి ఏ రకంగా ఈ రోజు మహిళలకి రక్షణ కల్పించబడుతుంది? కల్పించడం మీద కాకుండా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి రక్షణ కల్పించే పద్ధతిలో ఈ రోజు ప్రభుత్వాలు ఉన్నాయి. ఒక పక్క రెజ్లర్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో వాళ్ళు చేసినటువంటి దాడిని ఖండిస్తూ పెద్ద ఎత్తున ఈ రోజు ఉద్యమాలు చేస్తే వాళ్ళ మీద ఈరోజు ప్రభుత్వాలు పాశవికమైనటువంటి దాడి అనేది చేసింది. వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి పద్ధతిలో ఈరోజు ప్రభుత్వాలు వచ్చాయి. మరోపక్క ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగినటువంటి ఈ యొక్క సంఘటనలో కూడా ముందుగా హత్యగా, ఆత్మహత్యగా ఈరోజు చిత్రీకరించేటువంటి పద్ధతిలో ఈరోజు ముందు స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత ఈ సంఘటన అనేది బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇది హత్య, హత్యాచారంగా ఈరోజు మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ సంఘటన కేవలం ఒక్కరు చేయలేదని స్పష్టంగా తెలుస్తుంది పోస్ట్ మార్టం రిపోర్ట్ లో. కాబట్టి దీన్ని వెనుక ఉన్నటువంటి వ్యక్తులను కూడా కఠినంగా శిక్ష ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కానీ ఈ రకమైన న్యాయం కోసం పోరాటం చేస్తున్నటువంటి ఆర్జీకర్ ఆసుపత్రిలో వాళ్ళు శిబిరం వేసుకొని సమ్మె చేస్తున్నటువంటి డాక్టర్ల మీద అర్ధరాత్రిన మరికొన్ని గంటల్లో 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరం జరుపుకున్నటువంటి సమయంలో వాళ్ళ మీద ఒక పెద్ద గూండా గుంపు వచ్చేసి దాడి చేసి ఏదైతే సెమినార్లో జరిగినటువంటి ఈ యొక్క సంఘటన వాటికి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా ఈరోజు ధ్వంసం చేసేందుకు ఆ మూక దాడిని అనేది కూడా జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కానీ, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఈ రోజు ప్రభుత్వాలు తెలియకోకుండా, పోలీస్ యంత్రాంగం తెలియకోకుండా ఈ రోజు ఇలాంటి దాడి జరుగుతుందనేది ఈ రోజు మేము ప్రశ్నిస్తున్న ప్రభుత్వాలని. కాబట్టి తక్షణమే ఆ దాడికి పాల్పడేటువంటి వ్యక్తుల వెంటనే శిక్షించాలి. ఈ అత్యాచారాలకు కారకులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా శిక్షించాలని, అదేవిధంగా ఈ యొక్క జూనియర్ డాక్టర్స్ చేసినటువంటి డిమాండ్స్ ఏవైతున్నాయో హెల్త్ సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా వాళ్ళు కల్పించాలి, వాళ్ళకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా కల్పించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ కర్నూలు నగరంలో.